మరి ఏంటి నువ్వు ఎన్నాళ్ళు బాగా చదువుకున్నావు, నీకు ఎలాంటి లోటు రాలేదు, మరి ఇప్పుడు ఏంటి మరి సీటు రాలేదు కదా నీకు, ఒక సంవత్సరం అనవసరంగా వేస్ట్ అయిపోయింది అని చెప్పేసి నేను చాలా దిగులు పడ్డాను, బాధపడ్డాను కూడా. మా పిల్లవాడిని ఎట్టయినా సరే ఇంజనీర్ చేయాలని చెప్పి నా యొక్క ఉద్దేశం. మరి దాని మీద వాడు కూడా మరి వాడు బాధపడ్డాడు. నువ్వు యేసు ప్రభు నమ్ముకోవడం వల్లనే అనవసరంగా సంవత్సరం వేస్ట్ అయిపోయింది, నువ్వు మానుకో, ప్రార్థన మానుకో, అయ్యా నీ కాళ్ళు పట్టుకుంటాను, నీ గడ్డం పట్టుకుంటాను అని ఏడ్చి బతిమారి కాళ్ళు చేసి పట్టుకున్నాను.
కంట్రోల్ అవ్వాల.
బీపీ ఎక్కువ వస్తుంది, మరి కుట్టులోంచి రక్తం రావచ్చు అని చెప్పేసి డాక్టర్లు చెప్పడం జరిగింది. మా ఆవిడ అబ్బాయి కలిసి అందరూ బాధపడి బాగా ఏడ్చి శుభ్రంగా తగ్గిపోయి మంచి క్షేమంగా ఇంటికి కనుక చేరినట్టయితే మేము కూడా యేసుప్రభు నమ్ముకుంటామని అనుకున్నారట. నా పేరు బిట్రా శంకర్రావు. మా స్వగ్రామం భట్టిప్రోలు, బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామం. నేను జాబ్ రీత్యా అప్పుడు చెరుకుపల్లిలో ఉంటున్నాను. నాకు ఒక పాప, ఒక బాబు. నేను వృత్తిరీత్యా చెరుకుపల్లిలో టీచర్గా పనిచేస్తూ ఇక్కడే ఇల్లు కట్టుకుని ఇక్కడే ఉంటున్నాను. నాకు 77 సంవత్సరాలు అండి. కాబట్టి మేము హిందువులం, హైందవ సాంప్రదాయం. మరి పొద్దున్నే లేచేసి స్నానాలు చేసేసి మరి విష్ణు సహస్రనామ స్తోత్రం, గాయత్రి మంత్రం, హనుమాన్ చాలీసా, రామనామ స్తోత్రం, మృత్యుంజయ మంత్రం, మరి ఇవన్నీ చదువుకుని మరి నేను బొట్లు గిట్లు పెట్టుకునేవాడిని. మాకు ఆచారరీత్యా ఒడుగులు ఉండేవి, ఒడుగులు జంజాలు ఉండేవి. మరి దీని ప్రకారంగా నిష్టగా ఉండేవాళ్ళం, బ్రాహ్మణ ఆచారంగా ఉండేవాళ్ళం. మరి స్కూల్కి ఇక్కడి నుంచి గుళ్ళపల్లిలో ఉంటున్నాం కదా, గుళ్ళపల్లి నుంచి చెరుకుపల్లికి దాదాపు ఒక 2 కిలోమీటర్లు దాదాపు ఉంటుంది. ఈ 2 కిలోమీటర్లు సైకిల్ మీద వెళ్ళొచ్చేవాడిని. మరి ఆ సమయంలో పిల్లవాడు కాలేజీలో చేర్చిన తర్వాత 2 సంవత్సరాల దాకా బాగానే ఉన్నాడు. మరి రెండో సంవత్సరం వచ్చేసరికి, మూడో సంవత్సరం వచ్చేసరికి పాలిటెక్నిక్ కాలేజీ నుంచి మామూలుగా ఈ స్టూడెంట్స్ ఉన్నారు వాడికి, ఎస్సీ పిల్లలు, ఎస్టీ పిల్లలు, వాళ్ళు స్నేహం చేసుకుని మెల్లిగా ప్రార్థనలోకి వెళ్ళటం నేర్చుకున్నాడు. ప్రార్థనలకు మేము సంగతి మాకు తెలిసి, ఎంత వద్దన్నా బాబు మనకు ప్రార్థన, యేసుప్రభు పరిశుద్ధుడే, కానీ నువ్వు మట్టుకి ప్రార్థన వద్దు నాయనా, నీకు టైం అంతా బోల్డు వేస్ట్ అయిపోతుంది, మరి నువ్వు మట్టుకి చదువులోనే ఉండు, అది ఇది అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ వాడు మారలా. తర్వాత వాళ్ళ పిల్లలు కొంతమంది మా ఇంటికి వచ్చారు. వస్తే మీరు స్నేహాలు చేస్తున్నారు కానీ చేసుకోవచ్చు, కానీ ప్రార్థన ఏంటి, ఎన్ని వ్యవహారాలు ఏంటి, మతాలు మార్పిడులు ఏంటి అని వాళ్ళ నానా భాషలతో వాడిని దూషించేవాళ్ళని.
అయినా సరే పిల్లవాడు మారలా, అట్లాగే పాలిటెక్నిక్ అయిపోయిందండి. మూడో సంవత్సరం నేను ఇంటికి తీసుకొచ్చేసి వాడిని మెల్లిగా ఏదో రకంగా ప్రార్థన మానుకునేట్టుగా చేద్దామని చెప్పి చూసాం. అసలు స్కూల్ స్టడీ మానిపించేద్దామని చెప్పి చూసాను నేను. కానీ వాడు మానలా. ఇంటికి పాలిటెక్నిక్ అయిపోయింది. తర్వాత 2001 సంవత్సరంలో మరి పాలిటెక్నిక్ ఈసెట్ రాశాడు. 490 ర్యాంక్ వచ్చింది వాడికి. హైదరాబాద్ కౌన్సిలింగ్ కోసం అని చెప్పేసి హైదరాబాద్ వెళ్ళాం. హైదరాబాద్ కౌన్సిలింగ్ వెళ్తే అక్కడ సీటు వాడికి రాలా. రాపోయేసరికి నేను చాలా నిరుత్సాహపడ్డా. మరి ఏంటి, నువ్వు ఎన్నాళ్ళు బాగా చదువుకున్నావు, నీకు ఎలాంటి లోటు రాలేదు, మరి ఇప్పుడు ఏంటి మరి సీటు రాలేదు కదా నీకు, ఒక సంవత్సరం అనవసరంగా వేస్ట్ అయిపోయింది అని చెప్పేసి నేను చాలా దిగులు పడ్డాను, బాధపడ్డాను కూడా. మా పిల్లవాడిని ఎట్టయినా సరే ఇంజనీర్ చేయాలని చెప్పి నా యొక్క ఉద్దేశం. మరి దాని మీద వాడు కూడా మరి వాడు బాధపడ్డాడు. నువ్వు యేసు ప్రభు నమ్ముకోవడం వల్లనే అనవసరంగా సంవత్సరం వేస్ట్ అయిపోయింది, నువ్వు మానుకో, ప్రార్థన మానుకో, అయ్యా నీ కాళ్ళు పట్టుకుంటాను, నీ గడ్డం పట్టుకుంటాను అని ఏడ్చి బతిమారి కాళ్ళు చేతులు పట్టుకున్నాను నేను. పట్టుకున్నా కూడా వాడు మారలా. అదే రకంగా ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, ప్రార్థనలో ఎదుగుతూనే ఉన్నాడు. ఉపవాసం ఉండటం, బైబిల్ చదువుకోవటం, ప్రార్థన చేసుకోవటం. రోజుకు 3 అవర్స్ చేసాడు ప్రార్థన. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ ఒక గంట, మధ్యాహ్నం ఒక గంట, తర్వాత రాత్రిపూట 5 తర్వాత ఒక గంట ప్రార్థన చేసేవాడు. బైబిల్ చదువుకోవటం. ఎంత నీకు బోర్డు టైం వేస్ట్ అవుతుంది అబ్బాయి, నీకు చదువు ఎప్పుడేమి ఉపయోగం కాదు, అంతకైతే నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత అప్పుడు నువ్వు నమ్ముకో ప్రభువుని. మరి వివాహం అయిన తర్వాత మనలో మనకు ఒడుగులు ఉంటాయి, జంజాలు ఉంటాయి, చాలా క్రతు ఉంటుంది. మరి నువ్వు మట్టుకి అలా చేస్తే బాగోదని చెప్పి నేను బతిమాలి చెప్పాను. ఆడు వెళ్ళ ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. స్టడీ మట్టుకి ఆగిపోయింది, నేను ఆపేసాం. మళ్ళీ లాంగ్ టర్మ్ కోచింగ్ అని చెప్పేసి ఆ విజయవాడలో లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్నాడు. తీసుకున్న ర్యాంక్ మంచి ర్యాంక్ వచ్చింది. 2001 సంవత్సరంలో గీతం కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ 3-4 సంవత్సరాలు చదువుకున్నాడు. చదువుకున్న తర్వాత 2005 సంవత్సరంలో జాబ్ వచ్చింది వాడికి. హైదరాబాద్లో కంపెనీలో జాబ్ వచ్చింది. మరి జాబ్ వచ్చిన తర్వాత జాబ్లో చేరాడు. అక్కడి నుంచి బెంగళూరులో జాబ్ చేశాడు. 2008 సంవత్సరం వచ్చేసరికి వివాహం జరిగింది. ఒక విశ్వాసరాలైన అమ్మాయితో వివాహం జరిగింది. మరి బాగానే ఉంటున్నారు. ఒక అమ్మాయి అబ్బాయి పుట్టారు. పుట్టిన తర్వాత బెంగళూరులో పనిచేస్తున్న తర్వాత ఆ కంపెనీ వాళ్ళు 2016లో వీడిని అమెరికా తీసుకెళ్ళారు. వీడిని తీసుకెళ్ళిన తర్వాత అమెరికాలో మరి అక్కడే ఉంటున్నారు. ప్రస్తుతానికి కూడా అక్కడే ఉన్నారు. మా అమ్మాయి ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి కూడా దేవుడు నమ్ముకుని ఈలోపు మేమేం చేసాం, ఆపరేషన్ టైంలో నాకు బాగా ఇబ్బంది చేసింది. ఆపరేషన్, కిడ్నీ ఆపరేషను నన్ను విజయవాడ తీసుకెళ్ళారు. విజయవాడ తీసుకెళ్ళి విజయవాడలో ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ జరిగిన తర్వాత ఆపరేషన్లో మరి బాగా 8 బాటిల్ రక్తం ఎక్కించారు. 8 బాటిల్ రక్తం ఎక్కించిన తర్వాత కూడా ఇంకా కుట్లు నింపడానికి ఇంకా బీపీ కంట్రోల్ అవ్వాల, బీపీ ఎక్కువ వస్తుంది, మరి కుట్లోంచి రక్తం రావచ్చు అని చెప్పేసి డాక్టర్లు చెప్పడం జరిగింది. మా ఆవిడ అబ్బాయి కలిసి అందరూ బాధపడి బాగా ఏడ్చి శుభ్రంగా తగ్గిపోయి మంచి క్షేమంగా ఇంటికి కనుక చేరినట్టయితే మేము కూడా యేసుప్రభు నమ్ముకుంటామని అనుకున్నారట వాళ్ళు. కానీ నాకు తెలియదు. సరే, నన్ను ఐసీయూలో పెట్టారు ఒక పూట. ఐసీయూలోంచి బయటికి తీసుకొచ్చిన తర్వాత వీళ్ళు ప్రార్థన చేసి అనుకున్నారట. తర్వాత మరి అక్కడ ఒక 20 డేస్ ఉన్నాం. తర్వాత ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత మరి శిరీష్ కుమార్ అని చెప్పేసి నా స్టూడెంటు అబ్బాయి ఫ్రెండు ఇంటికి వచ్చాడు. ఆయన దగ్గర ఇక్కడ చర్చి ఉంటుంది, లూథరన్ ఈ చర్చి, అది LEF, ఆ చర్చికి వస్తాడనమాట. చూసి మాస్టర్ ఎలా ఆరోగ్యం ఎలా ఉంది అని నన్ను పరామర్శించేందుకు వచ్చాడు అతను. వచ్చిన తర్వాత అబ్బాయి ఇది పరిస్థితి ఇట్లా ఉందయా అని చెప్పిన తర్వాత అంతకుముందు ఏం చేశాను, దేవుడికి ముడుపు కట్టుకున్న వెంకటేశ్వర స్వామికి ఇది తగ్గిపోతే తిరుపతి వచ్చేసి గుండు కొట్టించుకుంటాం అని చెప్పేసి ప్రార్థన మనసులో అనుకున్నాం. అనుకుని ముడుపు కూడా కట్టాం. ఏం లాభం, నెల 15 రోజులు అయిపోయింది. అయిపోయిన తర్వాత మరి ఇదే పరిస్థితిగా ఉంటున్నాం. ఆ పిల్లోడు రావటం జరిగింది. ఎవరో మా స్టూడెంట్ శిరీష్ కుమార్ వచ్చిన తర్వాత మాస్టర్ ప్రార్థన చేసుకోండి అని చెప్పి అతను చెప్పడం జరిగింది. సరే, అదేవిధంగా మా మిస్సెస్ కూడా అప్పుడు అనుకున్నాం, ఆరోగ్యం బాగుండలేదు, చాలా తేడా చేసింది, మరి మేము కూడా ప్రార్థన చేసుకుందాం అనుకున్నాను అంది. సరే, నాకు ఇక్కడ దేవుని మీద విరక్తి కలిగిపోయింది. కలిగిపోయి ఇంట్లో మరి ప్రార్థన, ఇంట్లో బైబిల్ ఉంది, తీసుకుని మెల్లిగా ఒక పేరా పేరా చదువుకోవటం, ప్రార్థన చేసుకోవటం, మెల్లిగా పేరా పేరా చదువుకోవటం, ప్రార్థన చేసుకోవటం. ప్రార్థన అంటే ఏం లేదు, ప్రభా మేమేం తప్పు చేశామో మా తప్పులు క్షమించండి, మమ్మల్ని మీ బిడ్డగా స్వీకరించండి. ఈ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, జ్వరం వచ్చేది, మొహం నీరసం, ఒళ్ళంతా నీరసించిపోయింది, మొహంలో ప్రేతకలు ఏర్పడింది, అద్దంలో మొహం చూసుకుంటే ఎప్పుడు చచ్చిపోతాం ఏంటన్నట్టుగా భీతిగా ఉండేది. మరి ఆ పరిస్థితిలో మరి దాని నుంచి దేవుడు మెల్లిగా 3 పూటల 3 రోజుల్లోనే జ్వరం తగ్గిపోయింది. నోరు చేదు కట్టికి కాలకోటి విషం వల్లే ఉండేది, నోరు చేదు తగ్గిపోయింది. ఇక మందుల్లోనే షుగర్ కూడా వచ్చింది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా క్రమంగా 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 మామూలుగా అన్నం తినటం, మామూలుగా జ్వరం తగ్గిపోవటం, దీంట్లో పడ్డాను. ఇది మామూలు అన్నంలో మెల్లిగా దేవుడే మరి దేవుని మహాకృప వల్ల మా దగ్గరలో ఇంటి దగ్గరలో ఒక 4 ఫర్లాంగుల దూరంలో చర్చి ఒకటి ఉంది. అక్కడ చర్చికి వెళ్ళటం నేర్చుకున్నాం. ఆ చర్చికి వెళ్ళటం, ప్రార్థన చేసుకోవటం, ప్రతి ఆదివారం అక్కడికి వెళ్ళటం రావటం అలా చేసి మెల్లిమెల్లిగా దేవుళ్ళకి ఎదిగాము. మరి ఈలోపు అబ్బాయి అమెరికా వెళ్ళిపోయాడు. మరి మా అమ్మాయికి కూడా విశ్వాసం కలిగింది కదా, ఒక అమ్మాయి ముందు పుట్టింది. 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక బాబు పుట్టాడు. మళ్ళీ ఇది దేవుని మహాకృప, దేవుని స్తోత్రాలు, వందనాలు. మరి అదేవిధంగా మరి దేవుడు వాళ్ళకి మహాకార్యం చేశాడు. తర్వాత మేము అమెరికా వెళ్ళి మరి మా మనవరాల్ని, మా మనవడు, మరి కొడుకు కోడల్ని చూసి వద్దామని చెప్పేసి ప్రయాణం వెళ్దాం అనుకుంటున్నాం. మాకు వీసా లేదు, మాకు వీసా మద్రాసు వెళ్ళి వీసా తెచ్చుకున్నాం. వీసా ఎలా తెచ్చుకోవాలో కూడా తెలియదు మాకు. సరే, దేవుని మహాకృప వల్ల మద్రాసు వెళ్ళిపోయాం. రూమ్ హోటల్ బుక్ చేసారు అబ్బాయి వాళ్ళే. దాంట్లో రోజు ఉండి తర్వాత 2 రోజులు ఇంటర్వ్యూ హాజరయ్యాం. వాళ్ళు స్టాంపింగ్ వేసేసి విజయవాడ వెళ్ళి తెచ్చుకోండి అన్నారు. తర్వాత వారం రోజుల తర్వాత విజయవాడ వెళ్ళాం. మాకు వీసా ఇచ్చారు డైరెక్ట్గా. తీసుకొచ్చాం. అమెరికా వెళ్ళాం. దేవుని మహాకృప వల్ల ఫ్లైట్లో మాకు దేవుడు సహాయం చేశాడు. మరి చిన్న మరి అలాగే దేవునికి మహిమ చెందును కాక. నీ హృదయ వాంఛను యెహోవా తీర్చునని చెప్పేసి మన కీర్తనలో 37:4 చెప్తాడు ఆయన. మరి అదేవిధంగా జరిగింది మాకు. మరి దేవుని మహాకృప వల్లే మరి ఎన్ని కార్యక్రమాలు జరిగినాయి. ఆరోగ్యం ఉండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేలు చేసుకుంటూ వచ్చాడు దేవుడు మాకు. అమెరికా వెళ్ళేందుకు, ఫ్లైట్లో వచ్చేందుకు దేవుడే సహాయం చేసి ఆయనకే మహిమ ఘనత ప్రభావం చెల్లుగాక. యెహోవా నన్ను కఠినంగా శిక్షించును కానీ ఆయన నన్ను మరణానికి అప్పచెప్పలేదు. అమ్మాయి వాళ్ళ అత్తగారు ఆమె ఉంది, ఆమె పేరు ఏదో ఉంది గుర్తురావట్లా. అమ్మాయి అత్తగారి పేరు, ఆమెకి ఆరోగ్యం బాగోక ఇక్కడ చెరుకుపల్లి హాస్పిటల్లో చేర్పించారు ఆమెని. చేర్పించిన తర్వాత ఆమె కోమలాకి వెళ్ళిపోయింది. కామేశ్వరి ఆమె పేరు. ఆ కోమలాకి వెళ్ళిపోయిన తర్వాత అబ్బాయి పాలిటెక్నిక్ అయిపోయి వచ్చి ఇంటి దగ్గర ఉంటున్నాడు ఒంటరిగా. కూర్చుని ఆమె మంచం దగ్గరే కూర్చుని ప్రార్థన చేసేవాడు. ప్రార్థన చేస్తే వాళ్ళ మా అల్లుడు, వాళ్ళ కామేశ్వరి భర్త, మా ఇంకుడు గారు ఆమె పేరు బలం ఎలా ఉన్నాయో కనుక్కోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ పేరు బలం ప్రకారంగా సిద్ధాంతిని అడిగితే ఆమె పేరు బలం మీద కానీ మీ పేరు బలం మీద అసలు ఏం పిల్లల పేరు మీద అసలు ఏం బాగుండలేదు, మరి బతకడం కష్టం, చచ్చిపోద్దని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ అబ్బాయి మట్టుకి లేదు నాన్న, ఆమెలో వెలుగు వస్తుంది, వెలుగు ఉంది ఆమెలో, బతుకుద్దని చెప్పి చెప్పడం జరిగింది. అదే ప్రకారంగా హాస్పిటల్ నుంచి బయటకు వచ్చింది, క్షేమంగానే ఉన్నది. కొన్నాళ్ళు 7-8 సంవత్సరాలు అలాగ బతికింది. తర్వాత మరి ఆయుష్ తీరి చనిపోయింది. నాది మీ సాక్ష్యం తీసుకున్న ఎలీషా గారికి నమస్కారాలు, మీ అందరికీ వందనాలు.